Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు కేంద్ర ఆమోదంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు తీపి కబుర్ను అందించింది. అలాగే గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ రెండు పథకాల డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా కింజరపు అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా మొదటగా జమ చేయబోతున్నారు, జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ జిల్లాలకి ఈ డబ్బులు అనేది కూడా తొలి విడతగా జమ కాబోతున్నాయి, అలాగే బ్యాంకు ఖాతాలు ఎలా చేస్తే ప్రతి రైతు కూడా బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేస్తారు, ఎప్పటి నుంచి కూడా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతులు ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. రైతుల ఖాతాలలో కూడా తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదలయ్యాయి. ఇప్పుడు పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం కూడా అధికారులతో మాట్లాడి రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. కాకపోతే ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈ పత్రాలు కలిగి ఉండాలని, అలాగే ప్రతి రైతు కూడా ఇలా చేసి ఉండాలని అయితే కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇక అర్హుల విషయానికి వస్తే ఎవరైతే రైతులు పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా పొంది ఉన్నారో వారందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో కూడా చేరుస్తామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇదివరకే వీడియోలో కూడా మనం తెలియజేశాము. ఇప్పటికైనా ఎవరైనా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. ఎందుకంటే పీఎం కిసాన్కి సంబంధించి ఏటా ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో మూడు విడతలుగా రెండు రెండు వేల రూపాయలు అయితే నేరుగా ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలలో వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తూ వస్తున్నారు. ఈ పథకం ఆధారంగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డబ్బులు జమ చేస్తుంది. అదేవిధంగా ఏ పథకం విడుదల చేసినా సరే కేంద్ర ప్రభుత్వ రైతులను గుర్తించి ఆ రైతుల ఖాతాలలో మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు డబ్బులు అందజేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. మొదటగా ప్రతి రైతు కూడా ఎవరైతే పదిహేడు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులుగా చేర్చి వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇప్పటికే ఆన్లైన్లో లింక్ అనేది కూడా ప్రవేశపెట్టారు. ఆ లింక్ ఓపెన్ చేయగానే మనకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులది, అదేవిధంగా కేంద్ర మంత్రి వర్యులది, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యుల ఫోటోలు అనేది కూడా అక్కడ డిస్ప్లే అవుతాయి. అక్కడ ఆన్లైన్లో అప్లై చేస్తేనే మనకు ఈ పథకానికైతే అర్హుల జాబితాలో మన పేరు ఉండి ఆ రైతులకు డబ్బులు అనేది కూడా తొలి విడతగా అయితే తొమ్మిది వేల రూపాయలు అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే అన్నీ సిద్ధం చేశారు, కానీ మనకి ఇంకా లింక్ అనేది కూడా ఓపెన్ చేయాలి. త్వరలోనే రైతులకు లింక్ అనేది కూడా ఓపెన్ చేయబోతున్నారు. ఓపెన్ చేసిన వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా అయితే అప్డేట్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు ఏపీలో నివసిస్తున్నట్లుగా ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఖచ్చితంగా అయితే ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. తప్పనిసరిగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. అదేవిధంగా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని రెడీగా ఉండాలి. అలాగే నేను ఈ పత్రాలు అనేది కూడా మీరు ఒక సెట్ జిరాక్స్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి డేట్ అనేది కూడా ఫిక్స్ చేస్తారు కాబట్టి డేట్ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. తెలియజేసిన వెంటనే కూడా మీరు వెంటనే కూడా అప్లై చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే అర్హుల జాబితాలో కూడా మీ పేరైతే నమోదు చేసుకోగలుగుతారు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. క్రిందటి నెలలో కూడా రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి. ఇప్పుడు పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా ఇచ్చింది. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ పథకానికి కూడా అనర్హులుగా ఉన్నారు. ఎందుకంటే ఆ రైతులందరూ కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. టైం ఉంది కదా ఈకేవైసీ చేద్దాంలే అనేసి అని. ఖచ్చితంగా అయితే ఈకేవైసీ ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు రెండు వేల రూపాయల చొప్పున జమ అవడం జరుగుతుంది. ఒకవేళ క్రిందటి విడతకు సంబంధించి పదిహేడో విడతకు సంబంధించి కూడా మీకు డబ్బులు అనేది కూడా పెండింగ్ ఉన్నట్లయితే ఆ పెండింగ్ అమౌంట్, అలాగే ఇప్పుడు పద్దెనిమిదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా అయితే ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఏ రైతులైతే చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పథకానికి పొందడానికి అర్హత పొందడానికి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోండి. ఎందుకంటే మీరు లింక్ అనేది చేసిన వెంటనే కూడా ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో మీకు మెసేజ్ రూపంలో కూడా నేరుగా అయితే మీకు రావడం మీ ఫోన్కి రావడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే one five zero double nine ఈ నెంబర్కి కాల్ చేశారంటే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీ పూర్తి వివరాలు కూడా అక్కడ తెలుసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈకేవైసీ అనేది కూడా మీరు మొబైల్లో చేసుకోలేకపోతే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను కూడా సంప్రదించినట్లయితే మీకు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు రెండు పథకాలకి కూడా అర్హత అయితే పొందగలుగుతారు. అంటే పిఎం కిసాన్కి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండు పథకాలకి కూడా మీరు అర్హత పొంది నేరుగా అయితే డబ్బులు అనేది కూడా పొందడానికి అర్హులైతే అవుతారు. ఒకవేళ అర్హుల జాబితాలో మీ పేరు లేనట్లయితే కనుక మీ యొక్క దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలని కానీ లేదా మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు తనిఖీ చేసుకొని చెక్ చేసుకున్నారంటే మీరు వెంటనే కూడా తెలుసుకోవచ్చు. లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు త్వరలోనే. లింక్ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా వెంటనే తెలియజేస్తాను. ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా ఇంకా ఇవ్వలేదు, కానీ త్వరలోనే అంటే ఈ వారంలోనే రైతుల ఖాతాలలో రెండు విడతల డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. ఇప్పటికే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా అసెంబ్లీ సమావేశాల్లో కూడా మాట్లాడడం జరిగింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ యొక్క మీకు తెలిసిన రైతులకు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.